హాయ్ అండి, ఆంధ్ర మహిళకు గుడ్ న్యూస్ వచ్చేసిందండి. ఉచిత బస్సు ప్రయాణంపై తాజా అప్డేట్స్ వచ్చేసాయి. A P free bus scheme two thousand twenty five key statements ఏంటో చూసేద్దామా? ఉచిత బస్సు ప్రయాణంతో ఆర్టీసీలో కొత్త మార్పులు, బస్సుల సంఖ్య పెంచే ప్రణాళికలు చేయడం జరుగుతుంది. ఆర్థిక భారం పడకుండా ఆర్టీసీ ప్లాన్ ఏంటి? అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అమలవుతుంది? ఈ పథకం కింద ఏ బస్సుల్లో ప్రయాణించవచ్చు? సీటింగ్ విధానంలో ఏమైనా మార్పులు ఉన్నాయా? ఈ పథకం వల్ల ఆర్టీసీ ఆర్థిక లోటును ఎలా భర్తీ చేస్తుంది? ఈ పథకానికి ఏమైనా ప్రత్యేక కార్డులు అవసరమా ఏంటా అనేది ఈ వీడియోలో వివరంగా చూసేద్దామా? ఆంధ్రప్రదేశ్ మహిళలకు శుభవార్తనే తెలు చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో ఒకటైన ఉచిత బస్సు ప్రయాణం పథకం త్వరలోనే ఆర్థిక రూపం దాల్చనుంది. అయితే ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం రోజున ఈ పథకం అధికారికంగా ప్రభా ప్రారంభం కాబోతుందని తెలుస్తుంది. అయితే ఇది కేవలం ఓ పథకం కాదు, లక్షలాది మంది మహిళలకు ఆర్థిక భారాన్ని తగ్గించి వారి జీవితాల్లో వెలుగు నింపే ఒక గొప్ప అవకాశం. ఈ పథకం గురించి తెలుసుకోవాల్సింది పూర్తి వివరాలు, ఆర్టీసీ చేస్తున్న ఏర్పాట్లు ఏంటి, మీరు మీకు కలిగే ప్రయోజనాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉచిత ప్రయాణంతో ఆర్టీసీలో కొత్త మార్పులనే చెప్పుకోవచ్చు. ఈ పథకం అమలు చేయాలంటే కొన్ని కీలకమైన మార్పులు అవసరమనేది ఉంది. ఆర్టీసీ అధికారులు ఇప్పటికే దీనిపై చాలా కసరత్తు అనేది చేస్తున్నారు. మహిళల సౌలభ్యం కోసం బస్సుల్లో సీటింగ్ విధానంలో మార్పులు తీసుకురావాలని నిర్ణయించారు. అంతే, ప్రస్తుతం ఉన్న మూడు ప్లస్ టూ సీటింగ్ విధానాన్ని టూ ప్లస్ టూ సీటింగ్గా మార్చాలని యోచిస్తున్నారనమాట. దీనివల్ల ఎక్కువ మంది మహిళలు సౌకర్యవంతంగా ప్రయాణించగలరు. ముఖ్యంగా రద్దీ ఎక్కువగా ఉండే ఉదయం మరియు సాయంత్రం వేళల్లో ఈ మార్పులు చాలా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. అనగా ఇటు రెండు సీట్లు ఈ ఇద్దరు కూర్చున్నట్టు అటువైపు ఇద్దరు కూర్చునే విధంగా సిట్టింగ్ చేస్తున్నారనమాట. అయితే బస్సుల సంఖ్య పెంచే ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా అంటే మహిళల సంఖ్య పెరిగితే కొద్దీ పెరుగుతుంది కదా, అందుకే దాన్ని ఎలా మేనేజ్ చేస్తారనే సందేహం మనకు రావచ్చు. అయితే ఆర్టీసీ అధికారులు దీనికోసం కూడా ఓ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ఉదయం ఎనిమిది నుంచి పదకొండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు నుంచి ఏడు గంటల వరకు మ్యాక్సిమం అంతా రద్దీగా ఉంటుంది. ఈ సమయాల్లో అదనపు బస్సు సర్వీసులు నడపాలని ఆర్టీసీ భావించడం జరుగుతుంది. అంతేకాకుండా రద్దీ తక్కువగా ఉన్న రోడ్ల నుంచి బస్సులను రద్దీ ఎక్కువగా ఉన్న రోడ్లకు బదిలీ చేసే ఆలోచన కూడా చేస్తుందన్నమాట. అయితే విద్యార్థుల కోసం ఎలా అంటే ఉదయం సాయంత్రం మాత్రమే నడిచే బస్సులను రోజంతా నడిపేలా ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. రద్దీ నివారణ ఎలా చేయాలి? బస్సుల సంఖ్య పెంచడం వల్ల ప్రయాణికులకు ఒత్తిడి అనేది తగ్గుతుంది, ప్రయాణం సులభమవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఆర్థిక భారం పడకుండా ఆర్టీసీ ప్లాన్ ఏం చేస్తుందో చూద్దాం. మహిళలకు ఉచితంగా ప్రయాణ సదుపాయం కల్పిస్తే ఆర్టీసీకి ఆర్థికంగా నష్టం వస్తుందని చెప్పుకోవచ్చు. దీనికి కూడా కూటమి ప్రభుత్వం ఓ మార్గాన్ని ఎత్తుకుతుంది. అదేంటంటే ఆర్థిక మా ఇబ్బంది వచ్చే లోటును భర్తీ చేయడానికి ఆర్టీసీ ప్రత్యామ్నాయ ఆదాయ వనరులను పెంచుకోవాలని ఆలోచిస్తుందన్నమాట. అంటే కార్గో సేవలు అనగా బస్సుల ద్వారా సరుకు రవాణా సేవలను మెరుగుపరచుకోవడం, అలాగే బస్టాండ్లు లీజు, బస్టాండ్లలో ఖాళీగా ఉన్న స్థలాలను లీజుకి ఇచ్చే ఆలోచన, అలాగే లగ్జరీ బస్సులు లగ్జరీ బస్సుల సంఖ్యను పెంచి వాటి ద్వారా ఆదాయం పొందే ఆలోచనలో ఉందన్నమాట మన ప్రభుత్వం. ఈ విధంగా పూర్తిగా ఈ పథకం అమల్లోకి పూర్తి వచ్చాక ఆర్టీసీ దాని పనితీరును సమీక్షించాక ఇంకా ఏమైనా ఆదాయ వనరులు ఉన్నాయేమో ఆలోచిస్తుంది. మొత్తానికి మహిళలకు ఉచిత ప్రయాణం అనేది ఒక గొప్ప సామాజిక సంస్కరణ అని చెప్పుకోవచ్చు. ఇది మహిళలు తమ రోజువారీ పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు మరియు విద్యను ఎలాంటి ఆర్థిక ఆందోళన లేకుండా పూర్తి చేయగలిగేలా చేసుకోవచ్చు. అయితే దీనిలో క్వశ్చన్లు ఏంటంటే, మనం ఈ పథకం గురించి ఇంకా పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మీకు ఏమైనా సందేహాలు ఉండొచ్చు, వాటికి సమాధానాలు ఇక్కడ ఉన్నాయి. అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎప్పటి నుంచి అమలు అవుతుందంటే ఇది ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చేస్తుంది. అయితే ఈ పథకం కింద ఈ బస్సులో ఏ బస్సులో మనం ప్రయాణించవచ్చు? ఆర్టీసీ నడిపే అన్ని రకాల బస్సులు అంటే పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సూపర్ లగ్జరీ మహిళలు అన్ని బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. అలాగే సీటింగ్ విధానంలో ఏమైనా మార్పులు ఉన్నాయంటే అవును, ఎక్కువ మంది ప్రయాణించేందుకు వీలుగా త్రీ ప్లస్ టూని టూ ప్లస్ టూగా మార్చే ఆలోచన ఉంది. అలాగే ఈ పథకంలో వల్ల ఆర్టీసీ ఆర్థిక లోటును ఎలా భర్తీ చేస్తుందంటే ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, కార్గో సేవలు, బస్టాండ్ లీజులు, అలాంటి లగ్జరీ బస్సుల సంఖ్యను పెంచడం వల్ల భర్తీ చేసుకోవచ్చు. ఈ పథకానికి ఏమైనా ప్రత్యేక కార్డులు అవసరం అంటే ప్రస్తుతానికి ఎలాంటి ప్రత్యేక కార్డుల గురించి అధికార ప్రకటన అనేది లేదు. ఈ పథకం ప్రారంభమయ్యే ముందు పూర్తి వివరాలు ఇంకా మనకు తెలియజేయడం జరుగుతుంది. అయితే చివరగా ఏంటంటే మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఒక గొప్ప వరమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మహిళల ఆర్థిక స్వాతంత్రాన్ని పెంచి వారి జీవితాలకు భరోసా ఇస్తున్నట్టే. ఈ పథకం సజావుగా అమలవ్వాలని ఆశించుదాం. మరిన్ని అప్డేట్స్ కోసం మన వీడియో మన ఛానల్ని ఫాలో అయిపోండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.